ఏమరా నీకు కనబడలేదురా నాయన?
ఏ నాకేంటి కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళాడు ఏంటో మరి.
ఏటిడు ఈడు పండుగ 3 రోజులు ఇంటి దగ్గర ఉండురా, మందు ముట్టకరా అంతే.
చూడు మరి.
నాకేటి చిన్న అనుమానం ఉందిరో నాయన నీ మీద. మీ ఇద్దరు జట్టుగాలు కదా, ఎప్పుడు వదలరు తోకలాగా, తల తోకలాగా.
ఓ ఓ బాబు, మా ఇద్దరు జట్టు ఏంటి నాయన, మేమిద్దరు జట్టు ఏంటి, వాళ్ళు అక్కడే జట్టుగా.
Oh, no, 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 no.
నీకు తెలిసినంత చెప్పి ఆడు ఎక్కడికి వెళ్ళాడు చెప్తాను.
ఓ నాయన, నాకు తెలిసింది ఏంట్రా బాబు, ఎక్కడికో వెళ్తాడు. నేను ఏం చెప్తాను, నేను పద ఇద్దరు కలిపి ఎదుగుతాం కానీ.
ఎతికింది సాలదా, పండుగ పూట ఎవడ ఇంటి దగ్గర ఆ బాధ్యతలు చూస్తాడు. ఇదే వీడికి వెతుకుని ఉంటే సరిపోతుంది. సరే నాయన, ఘనకార్యం సాధించుతారు మీ ఇద్దరు, కానీ అటు కాసు నువ్వు వెతుకో, నేను ఇటు కాసు వెతుకుతాను.
సరేలే సరేలే.
పండుగ వచ్చిందని సంబరం మెల్ల అందుకోటున్నాడు గాడిద కదా. ఓయ్, అందరూ సంక్రాంతి వచ్చిందని సంబరాలు చేసుకుంటున్నారా? సంబరం అంటే ఇది. తాగినోడికి పండుగ, పేకాట ఆడినోడికి పండుగ. అది తెలియక జనాలు.
మళ్ళీ వేసాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఊరు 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 కాదు కొడుకు, ఇక్కడేం చేస్తున్నారు నువ్వు? ఆడు ఎత్తుకొని ఎత్తుకొని వచ్చి నా మీద పడుతున్నాడు, నువ్వు ఎక్కడ ఉన్నావు అనేసి. ఆడు ఏంటంటున్నాడు, మీ ఇద్దరు కదా దోస్తులు కదా అంటున్నాడు, నువ్వు ఎక్కడికి వచ్చి తొంగన్నావు నువ్వు?
ఎవరన్నా కిట్టు కదా, కిట్టు కదంటే ఒక్కమని పత్తి కిందరా వాళ్ళ ఆవిడ వెళ్తా వెళ్ళిపోతారా.
రా, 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 రా.
ఒరే ఆడేంటి ఎరగనట్టు అలాగే వెళ్ళిపోచ్చినదా? ఆడు నేను ఏటిచ్చినావురా, ఏటి ఎరగనట్టు నీతో ఎట్టుకుతాండా అంతేంట్రా. ఇప్పుడు సంక్రాంతి శుభాకాంక్షలు రా మన ప్రేక్షక దేవులకే. అడరా కిట్టుగడ కిట్టుగడ ఎట్టుకుతాను వస్తాడు అడరా.
ఓ తమరు ఎక్కడ ఉన్నారా? ఇక్కడ పని మీద ఉన్నారు అనమాట. ఇందాక నుంచి వెతుకుతుంటే ఓహో పెద్ద పనే.
లెగురా అంటే కథలు చెప్తున్నారా నాయన కిట్టిగా. రైట్, ఓకే.
ఆడు ఎన్ని కథలైనా చెప్తాడు, ఎందుకంటే మహానుభావుడు కదా, వీరవాసుడు.
లెగురా నాయన, ఇదే సంక్రాంతి కదా, పోనీ భోజనం లెగు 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 లెగు.
వస్తే నాకు తెలీదురా.
ఓ లెగు లెగు లెగు, నీకు అన్నీ తెలుసు, నీకు అన్నీ తెలుసు, పద.
సైలెన్స్. ఎవరు సంక్రాంతి కనుక అందరు తాగండి, తినండి. రాయ్ నిర్ణయం పట్టుకురా. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ పండుగ చేసుకోండి, అందరు తాగండి, తినండి, అందరు నాలాగండి.
సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.
RK films royalty channel ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అలాగే అందరూ ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంపదలతో తొలతూగుతూ హాయిగా ఉండాలని కోరుకుంటున్నాం.
All the best my friends, all the best. Thank you very much.